తుల రాశి లిబ్రా మార్చి 21 2025 దినఫలాలు. పంచాంగం తిథి కృష్ణపక్ష ద్వాదశి ఉదయం 10:15 వరకు, అనంతరం త్రయోదశి ప్రారంభం. నక్షత్రం పునర్వసు నక్షత్రం రాత్రి 8:40 వరకు, తరువాత పుష్య నక్షత్రం. యోగం హర్షణ యోగం మధ్యాహ్నం 2:45 వరకు, తరువాత వజ్రయోగం. కరణం గరజకరణం మధ్యాహ్నం 12:30 వరకు, తరువాత వణిజకరణం. రాహుకాలం ఉదయం 9:00 నుండి 10:30 వరకు. యమగండం మధ్యాహ్నం 1:30 నుండి 3:00 వరకు. గుళిక కాలం ఉదయం 6:00 నుండి 7:30 వరకు. రాశి ఫలాలు. ఆర్థికం తుల రాశి వారికి ఈ రోజు ఆర్థిక విషయాల్లో స్థిరత కనిపించవచ్చు. ఆదాయ మార్గాలు విస్తరించవచ్చు. పెట్టుబడులకు అనుకూలమైన సమయం. అనవసర ఖర్చులను తగ్గించాలి. లాభకరమైన ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నాయి. కుటుంబంలో సానుకూల వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. చిన్నపాటి విభేదాలు తొలగిపోతాయి. కుటుంబంలో శుభకార్యాల సూచనలు కనిపించవచ్చు. భర్త భార్య మధ్య అనుబంధం మెరుగవుతుంది. పిల్లల విజయాలు ఆనందాన్ని కలిగిస్తాయి. ఆరోగ్యం ఆరోగ్యపరంగా మిశ్రమ పరిస్థితులు ఎదురుకావచ్చు. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి విశ్రాంతి అవసరం. ఒత్తిడి, నరాల బలహీనత, తలనొప్పి వంటి సమస్యలు ఎదురుకావచ్చు. తగినంత నిద్ర తీసుకోవడం మంచిది. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం ద్వారా శరీరానికి తగిన శక్తి లభిస్తుంది. వృత్తి రంగంలో మంచి ఫలితాలు లభించవచ్చు. మీ కృషికి గుర్తింపు లభించవచ్చు. పై అధికారుల నుంచి ప్రశంసలు లభించే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులు చేపట్టే అవకాశం ఉంటుంది. వ్యాపారులకు లాభదాయకమైన ఒప్పందాలు కుదిరే అవకాశముంది. ఉద్యోగస్తులకు పదోన్నతి అవకాశాలు కనిపించవచ్చు. విద్యార్థులకు ఈ రోజు విజయదాయకంగా ఉంటుంది. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశముంది. చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. గురువుల ఆశీర్వాదం లభిస్తుంది. కొత్త విషయాలను నేర్చుకునే ఆసక్తి పెరుగుతుంది. అధ్యయనంలో శ్రమ ఫలితం అందుతుంది. శుభ సూచనలు. శుక్రవారం దేవి పూజ చేయడం శుభప్రదం. తెలుపు లేదా గులాబీ రంగు వస్త్రాలు ధరించండి. ఓం శుక్రాయ నమః మంత్రాన్ని 108 సార్లు జపించండి. గంధం, పుష్పాలతో శివ పూజ చేయడం శుభప్రదం.
ముగింపు. ఈ రోజు తుల రాశి వారికి ఆర్థిక, వృత్తి, ఆరోగ్య, విద్యా రంగాలలో అనుకూల ఫలితాలు లభించనున్నాయి. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ఆరోగ్యపరంగా చిన్న సమస్యలు ఎదురైనా అవి త్వరగా తగ్గిపోతాయి. వ్యాపారులకు లాభదాయకమైన పరిస్థితులు ఉంటాయి. ధైర్యంగా ముందుకు సాగితే విజయాలు లభిస్తాయి.